గోవాలో విషాదకర సంఘటన చోటు చేసుకుంది. అర్ధరాత్రి దాటిన తర్వాత ఓ నైట్ క్లబ్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ దుర్ఘటనలో 25 మంది ప్రాణాలు కోల్పోయారు, సజీవ దహనమయ్యారు. ఈ ఘటన పట్ల ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. సమగ్ర దర్యాప్తుకు ఆదేశించారు. నార్త్ గోవా జిల్లాలోని ఆర్పోరాలో ఈ ఘటన సంభవించింది. రాజధాని పనాజీకి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ Arpora. అక్కడ పర్యాటకుల తాకిడి అధికం. చలికాలాన్ని ఆస్వాదించడానికి డిసెంబర్లో పెద్ద సంఖ్యలో పర్యాటకులు ఇక్కడికి చేరుకుంటున్నారు. ఈ పరిస్థితిలోనూ ఇక్కడ పీర్చ్ బై రోమియో లైన్ అనే నైట్ క్లబ్ ఈ వీకెండ్ పార్టీని నిర్వహించింది. పార్టీ జోరుగా సాగుతున్నప్పుడు అగ్ని ప్రమాదం సంభవించి మంటలు ఎగసిపడ్డాయి. తొలుత వంటగదిలో ఈ మంటలు చెలరేగాయి. మంటలు చెలరేగడానికి ముందు పెద్ద పేలుడు శబ్దం వినిపించినట్లు ప్రత్యక్ష సాక్షులు వెల్లడించారు. దీంతో ఒక్కసారిగా మంటలు నైట్ క్లబ్ను చుట్టుముట్టాయి. క్షణాల్లో అగ్నికీలలు వ్యాపించాయి. బయట పడ్డానికి దారి లేకుండా పోయింది. ఈ మంటల బారిన పడి వీకెండ్ పార్టీలో ఉన్న వారిలో 23 మంది సజీవ దహనమయ్యారు. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. Arpora మొత్తం హాహాకారాలతో నిండిపోయింది. దీన్ని గమనించిన స్థానికులు పోలీసులకు, అగ్నిమాపక దళానికి సమాచారం అందించారు. సమాచారం అందిన వెంటనే గోవా పోలీస్ డైరెక్టర్ అలోక్ కుమార్ సహా ఉన్నతాధికారులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యలు చేపట్టారు. రాత్రి 12:04 పోలీస్ కంట్రోల్ రూమ్కు అగ్ని ప్రమాద సమాచారం అందిందని అలోక్ కుమార్ తెలిపారు. సమాచారం అందిన వెంటనే పోలీసులు, అగ్నిమాపక దళం హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని సహాయ చర్యలు చేపట్టాయని వెల్లడించారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలోకి వచ్చాయి. దట్టమైన పొగ, మంటలు భవనాన్ని పూర్తిగా చుట్టుముట్టడం ఇందులో చూడొచ్చు. రెస్టారెంట్ నుంచి భారీగా మంటలు ఆకాశంలోకి ఎగిసిపడ్డాయి. పొగ పరిసర ప్రాంతాలను ఆవరించింది. మంటలను అదుపు చేయడానికి తీవ్రంగా శ్రమించారు అగ్నిమాపక దళం. మంటలను ఆర్పివేసిన తర్వాత నైట్ క్లబ్ లోపలికి వెళ్లి చూస్తే మొత్తం బుగ్గైపోయింది. అక్కడ ఫర్నిచర్, ఇతర వస్తువులు కూడా బూడిదగా మారిపోయాయి. వాటి మధ్యలో చిక్కుకుపోయిన మృతదేహాలను అగ్నిమాపక సిబ్బంది వెలికితీశారు. మృతుల్లో ముగ్గురు మహిళలు, 20 మంది పురుషులు ఉన్నారు. వారిలో కొంతమంది పర్యాటకులు, ఎక్కువ మంది నైట్ క్లబ్ బేస్మెంట్లో పనిచేసే స్థానిక సిబ్బంది. చాలామంది ఊపిరాడక మరణించారు. మంటలు అంటుకున్న వెంటనే వారు బేస్మెంట్ వైపు పరిగెత్తారని, అక్కడి నుంచి బయటపడే మార్గం లేకపోవడంతో ఊపిరి ఆడక చనిపోయినట్లు అగ్నిమాపక సిబ్బంది తెలిపారు. గోవాలోని క్లబ్లలో, రెస్టారెంట్లలో భద్రతా తనిఖీలు తక్షణమే నిర్వహించాల్సిన అవసరం ఉందని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.